తేనె కన్నా తీయనైన మాట తెలుగే, వీణ కన్నా వినసొంపైన పాట తెలుగే. తిరుపతిలోన ఎంకన్న సాచి, యాదాద్రిలో నరసన్న సాచి, సింహాచలము అప్పన్న సాచి, తెలుగే మనల కలిపేటి వాచి.
తెలుగే మనల కలిపేటి వాచి.
యాసలే వేరైనా నీది.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
నిన్నటి దాకా ఊర్వి మీద కొండల వరకు జగతి వరలు వరకు శతాబ్దపు సంక్రాంతి ప్రతి ఉండు తెలుగు పద్య కవిత.
పాల మీగడ కన్నా, పాయసాన్నము కన్నా తీయనైనది మన తెలుగు భాష. పంచదారల కన్నా, పనసతొనల కన్నా తీయనైనది మన తెలుగు భాష.
తరిపి వెన్నెల ఆణిముత్యాల శోభకు, పునుగు జావజీ తేనె పూల వలపు, మురళీ రవళులు కస్తూరి పరిమళములు కలిసి మేర్పడే సొమ్ము మా తెలుగు భాష.
ఈ రోజు మనం ఒక మహానుభావుడి గురించి కాసేపు ముచ్చటించుకుందామా?
సరే, ఎవరో చెప్పు. నాకు తెలిసిన విషయాలు నేను చెప్తాను.
మనం ఎవరి పుట్టినరోజునైతే తెలంగాణ తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటామో ఆయన.
ఓ, మీరు మాట్లాడేది శ్రీ కాళోజీ నారాయణరావు గారి గురించేనా?
అవును, శ్రీ కాళోజీ నారాయణరావు గారిని మనం తెలంగాణ వైతాళికుడిగా భావిస్తాం. ఆయన పుట్టినరోజునే మనం తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటాం.
రూథర్ఫర్డ్, పొరపాటున కూడా అలా ఊహించవద్దు. ఇది నా మాతృభూమి. ఇక్కడ మట్టి పవిత్రం, గాలి పవిత్రం, నీరు పవిత్రం, కొండలు, నదులు సమస్తం పవిత్రం. ఈ జన్మకే కాదు, 1000 జన్మలకైనా ఈ పుణ్యభూమిలోనే పుడతా. నా ప్రజల సంక్షేమానికే పాటుపడతాను. స్వరాజ్యం ఒకరిస్తే ఉంచుకునే బిచ్చం కాదు, పోరాడి గెలుచుకునే హక్కు. రక్తమాంసాలు దారబోసి రక్షించుకోవాల్సిన వరం నేను కోరేది సంపన్నులు, మేధావులు. ఒక్క సీతారామరాజు చనిపోతే లక్షలాది సీతారామరాజులు పుడతారు. ఒక్కొక్కడు ఒక్కొక్క విప్లవ వీరుడై బ్రిటిష్ సామ్రాజ్యపు పునాదులు కూల్చివేస్తారు. అల్లూరి సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి.
చక్కనిదోయి తెలుగు తోట, ఎంత పరిమళమో ఈ తోట పూలు, జవరాలి వలపు వలె రవి బింబ దీప్తి వలె, హిమోన్నతి వోలె ఋషివాకు మహిమ వోలె, నాయడందనము రేపు ఈ తెలుగు తోటలు, పాడుకొన నిండోయి పల్లవింప నిండోయి, ఎంత చక్కనిదోయి తెలుగు తోట, ఎంత పరిమళమో ఈ తోట పూలు.
పూల మొక్క కడ నిల్చి చివాలున కొమ్మ వంచి, నేనొక పూల మొక్క కడ నిల్చి చివాలున కొమ్మ వంచి, గోరానెడునంతలోన విరులన్నీయు జాలిగా నోళ్ళు విప్పి మా ప్రాణము తీతువాయను బావురమన్నవి కుంగిపోతి నా మానసమందేదో తలుకుమన్నది పుష్ప విలాప కావ్యమై. అంతలో ఒక సన్నజాజి కన్నె సన్నని గొంతుకతో నన్ను చూచి ఇలా అన్నది ప్రభు.
ఆయువు గల్గు నాలుగు గడియల్ కని పెంచిన తీగ తల్లి, జాతీయత దిద్ది తీర్తుము తదీయ కరమ్ములలోన స్వేచ్ఛమై ఊయలలూగుచున్ మురియుచుందుము. ఆయమ తీరినంతనే హాయిగా కన్ను మూసెదము ఆయమ చల్లని కాలి వ్రేళ్ళపై.
ఎందుకయ్యా మా స్వేచ్ఛా జీవనానికి అడ్డు వస్తావు? మేము నీకేం అపకారం చేశాం? ఇంతలో ఒక గులాబీ బాల కోపంతో ముఖమంతా ఎర్రబడి ఇలా అన్నది ప్రభు.
దారాలతో గొంతు కురిపిగించి, గుండెలో నుండి సూదులు గుచ్చి కూర్చి, ముడుచుకొందరు ముచ్చట ముడులలో మమ్ము, అకట దయలేని మీ ఆడవారు, పాపం మీరు దయాదాక్షిణ్యాలు గల మానవులు కాబోలునే, మా వెలలేని
సుకుమార సుగంధ మరంద మాధురీ జీవితమెల్ల మీకై త్యాగించి కృశించి నశించిపోయే. మా యవ్వనమెల్ల కొల్లగొని ఆపై చీపురుతో చిమ్మి మమ్మావల పారబోతురుదా? నరజాతికి నీతియున్నదా?
మానవుడా, బుద్ధదేవుని భూమిలో పుట్టినావు. సవేదమందు ప్రేమ నీలోన సజ్జనేము. అందమంతా హత్య చేసి హంతకుండా మైలపడిపోయెనోయి నీ మనుజ జన్మ.
దూషించు పూల కన్నీయల కోయలేక వట్టి చేతులతో వచ్చిన నా ఈ హృదయ కుసుమాంజలిని గైకొని నాపై నీ కరుణ శ్రీరేఖలను ప్రసరింపుము ప్రభు, ప్రభు.
ధన్యవాదాలు. ఎప్పుడు పలుకు నాడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగినట్లు కనకాంచు మ్రోగున, విశ్వదాభిరామ వినురవేమ. అనగననగరాక మతి చేలుచునుండు, తినగ తినగవేము తీయనుండు. సాధనమున పనులు సమకూరు ధరలోన, విశ్వదాభిరామ వినురవేమ.
నిన్ను చూడకుంటే నాకు బెంగ, అమ్మ దొంగ, నిన్ను చూడకుంటే నాకు బెంగ. కొంగెత్తుకు తిరుగుతూ ఏవో ప్రశ్నలు అడుగుతూ, నా కొంగెత్తుకు తిరుగుతూ ఏవో ప్రశ్నలు అడుగుతూ, గలగలమని నవ్వుతూ కాలం గడిపే, నిన్ను చూడకుంటే నాకు బెంగ, అమ్మ దొంగ, నిన్ను చూడకుంటే నాకు బెంగ.
కలిగిన చక్కని చిక్కని తోడు పెరుగు తెలుగు, కులుకుల పలుకుల సొబగుల నడకల హంస హొయల బెడకు, నన్నయ తిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు, నన్నయ తిక్కన ఎర్రన పితికిన ఆవు పాల పొదుగు, చదువుల తల్లికి సుమధుర శైలికి పుట్టినిల్లు తెలుగు, చక్కెర కలిపిన చక్కని చిక్కని తోడు పెరుగు తెలుగు.
పోతన భాగవతం చదివిన, నన్నయ పద కవిత నేర్చిన, అన్నమయ్య పాట వింటూ పెరిగాం, ఇంత ఎదిగాం. అల్లూరి వీరత్వం చూసిన, రాయల తేజముకే మురిసిన, రుద్రమ రౌద్రముతో స్ఫూర్తి పొందాం, నీది గర్వం. ఏది ఎక్కువ, ఏది తక్కువ, ఒక్కో చోట ఒక్కో చరిత, తరతరాలలో పారుతుందిరా తెలుగు పాల పంట. ఏ దేశమేగినా ఎంత ఎదిగినా ఎదురు పడితే మన వాళ్ళెవరన్నా బాగున్నారా అన్న పిలుపుకే ఎంత పులకరింత.
తేనె కన్నా తీయనైన మాట తెలుగేరా, వీణ కన్నా వినసొంపైన పాట తెలుగే. పదమే అచ్చ తెలుగులో అమ్మా. భౌగోళికంగా వేరైనా భావాలు భాష మారేనా, విడదీయలేని బంధంగా కలిపాడు మనల బ్రహ్మ.